Montha తుఫాన్ పడి నిమిషాల్లో రైతుకు కడగండ్లు మిగిల్చింది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామానికి చెందిన కూకటి వెంకటేశ్వరరెడ్డి 4 ఎకరాల భూమిలో అరటి సాగు చేశారు. కంటికి రెప్పలా కాపాడుకుంటూ కోత దశకు వచ్చిన పంటను మోంథా తుఫాను నేలకూల్చింది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు, గాలులకు పంట మొత్తం నేలకూలిపోయింది. లక్షల రూపాయలతో సాగు చేసిన అరటి ఒక్క రాత్రిలో నేలపాలవడంతో రైతు ఆవేదన వర్ణనాతీతంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందించి ఆర్థిక సాయాన్ని ప్రకటించాలని, నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తక్షణ సహాయం అందించాలని రైతులు కోరుతున్నారు.
నేలమట్టం అయిపోయింది. అలా అది అట్లా టచ్ చేసి వెళ్ళిపోయింది అంతే. అట్లా ఒక రౌండ్ తిప్పితే ఇన్ని పడిపోయాయి. ఒక్క 10 నిమిషాలు అదే గాలి తోలి ఉంటే ఒక్కటి కూడా ఉండదు. ఈ విధంగా గొల్ల తీసిండే ప్రతి చెట్టు 100% పడిపోయినాయి. గొల్ల తీయకుండా ఉండే వరకు నిలబడుకోండి. అవి కూడా బిర్రు విధంగా తీసుండే ఈ తోట మీద అన్నీ ఒకసారి రావండి గొల్లన్నీ. ఇప్పుడు ఒక ఎకరాకి మేము 700 నుంచి 800 చెట్లు వేస్తాము. కానీ ఒకేసారి రావు. 2-3 నెలల వ్యవధిలో అన్నీ పూర్తిగా కటింగ్ అయిపోతాయి. ఈ మొదటగా ఒక ఎకరాకి 300-400 గొల్లలు వచ్చున్నాయి. అవి పూర్తిగా ఈ వెయిట్ మీద చిన్న గాలికి కూడా పడిపోయి ఈ విధంగా ఇరిగిపోయి కూడా నలిగిపోయినాయి గోలకి ఈ గాలి వల్ల. నమస్కారం, మాది నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేపేట గ్రామం అండి. మా మండలానికి మరో కోనసీమ అనే పేరుంది. ఇక్కడ ఎక్కువగా అరటి చెట్లు, టెంకాయ చెట్లు, హార్టికల్చర్ ఎక్కువ సాగు చేసుకుంటామండి. ఈ మా జిల్లాలో ఏ శుభకార్యమైనా దైవ కార్యమైనా మా గ్రామం నుంచే అరటి చెట్లు వెళ్తాయండి. అట్లని చెప్పి మేము ప్రతి సంవత్సరం ఈ సైక్లోన్కి కూడా భయపడకుండా ప్రతి సంవత్సరం మేము అరటి చెట్లు సాగు చేస్తాము. కానీ ఈ తుఫాను ప్రభావం మనకి ఎక్కువ ఉండదు అనుకున్నాము. కానీ మా దురదృష్టం ఏంటంటే ఇది బంగ్లా వెరైటీ అండి. ఇది షుగర్ పేషెంట్లకి తింటారు దీన్ని. ఇది ఏంటంటే చిన్న గాలికి కూడా తట్టుకోలేదు. నిన్న సాయంత్రం 6 గంటల సమయంలో ఒక సుడి గాలి లాగా ఒక 10 నిమిషాలు అండి, ఎక్కువసేపు కూడా లేదు గాలి. ఆ 10 నిమిషాల గాలికే ఈ విధంగా గొల్ల మీద ఉండే చెట్లన్నీ, గొల్ల తీసుండే మొత్తం సూడి మీద ఉండే చెట్లన్నీ 10 నిమిషాల వ్యవధిలోనే మొత్తం పడిపోయాయండి. ఇది 4 ఎకరాలు వేస్తున్నాను. ఈ పెట్టుబడికే 2 లక్షలు పైసలకు ఖర్చు అయింది. ఈ ఏడన్నా తీయని చెట్టు ఒకటి ఎక్కడన్నా నిలబడుకోంది, మిగతా గొల్ల తీసిన మొత్తం కంప్లీట్ పడిపోయినాయి. ఈ బాబు గారు గవర్నమెంట్ అంటే ఖచ్చితంగా రైతులను ఆదుకుంటాడో ఆ నమ్మకం మాకుంది. ఇదే తుఫాను 2015లో వచ్చినప్పుడు ఒక్క మా గ్రామానికి 21 లక్ష ఓన్లీ అరటి చెట్లకేనండి, అరటి చెట్లకి 21 లక్ష కాంపన్సేషన్ ఇచ్చారు బాబు గారు. ఇంచుమించు 180 మంది రైతులకి అప్పుడు అందించడం జరిగింది.
ఇప్పుడు ఈ కేవలం ఒక 10 నిమిషాలు అంటే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.